ఏరోస్పేస్ పరిశ్రమలకు సంబంధించి లోకేష్ బాబు చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. karnataka మంత్రులు దీనిపై ఎద్దేవా చేయడం జరిగింది. karnataka మంత్రులు లోకేష్ బాబు చేసిన ట్వీట్పై తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. బెంగళూరులోని ఏరోస్పేస్కు 1700 ఎకరాల భూమిని వాళ్ళు కేటాయించడం జరిగింది. అక్కడ రైతులు అభ్యంతరం వ్యక్తం చేయగా అక్కడ కాదనుకుని వేరే ప్లేస్లో karnataka ప్రభుత్వం ఏరోస్పేస్ పరిశ్రమకు భూములు ఇస్తానని వాళ్ళు ఆల్రెడీ ఒప్పందాలు కూడా చేసుకోవటం జరిగింది. కానీ andhrapradesh విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈరోజు మాట్లాడుతున్న మాటలు, మేము బెంగళూరుకు దగ్గరలోనే 8,000 ఎకరాల భూమి ఇస్తాము అని అంటున్నారు. ఏరోస్పేస్కు కావాల్సిన భూమి ఒక 1500 ఎకరాలు, కానీ లోకేష్ బాబు ఇస్తానంటున్న భూమి 8,000 ఎకరాలు. 6,500 ఎకరాల భూమిని అదనంగా సేకరించి ఆ భూమి ఏం చేస్తామనుకుంటున్నారు అని నేను ఈ లోకేష్ బాబు గారిని ప్రశ్నిస్తున్నాను. ఇంతకీ karnataka మంత్రులు ఏమంటున్నారు, ఎలా ఎద్దేవా చేశారు అని వాళ్ళ మాటలు కూడా మీకు వినిపిస్తాను. karnataka మంత్రులు ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశ్రమలకు బెంగళూరుకు సమీపంలో ఏపీలో 8,000 ఎకరాల భూమి ఇస్తానని లోకేష్ బాబు ట్వీట్ చేసిన వెంటనే karnataka పరిశ్రమల శాఖ మంత్రి ఎంబి పాటిల్ నిన్న ఆయన ఆఫీసులో మీడియా సమావేశం పెట్టి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. బెంగళూరులోని కేపీసీసీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, దేవనహల్లిలో ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశ్రమల స్థాపనకు నిర్ణయించగా రైతులు భూములు ఇవ్వబోమని వ్యతిరేకించారు. 1700 ఎకరాల భూసేకరణ నిర్ణయాన్ని మేము విరమించుకున్నాం. వేరే ప్రాంతంలో ఆ పరిశ్రమలకు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ లోపల ఏపీ మంత్రి లోకేష్ పిలవగానే వారు వెళ్ళిపోరు అని ఏపీ మంత్రిని ఆయన ఎద్దేవా చేస్తూ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా karnataka మరో మంత్రి, కార్మిక శాఖ మంత్రి కూడా లోకేష్ బాబు ట్వీట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఏం చెప్పారు అంటే, 5 దశాబ్దాలుగా karnataka రాష్ట్రం జీడిపిలో ప్రథమ స్థానంలో ఉంది. దేవనహల్లిలో భూసేకరణను విరమించుకుంటే ఏరోస్పేస్ ప్రాజెక్టును రద్దు చేసుకున్నట్లు ఎలా అవుతుంది లోకేష్ బాబు గారు అని ఆయన లోకేష్ బాబుపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే, రాష్ట్రంలో భూసేకరణ, పరిశ్రమలు రావాలంటే భూములు ఖచ్చితంగా సేకరించాలి. ఇప్పుడు karnataka మంత్రులు ఏమంటున్నారు, ఏరోస్పేస్ పరిశ్రమకు 1700 ఎకరాల భూమి సరిపోతుంది అని అంటున్నారు. కానీ లోకేష్ బాబు ఏమంటున్నాడు, 8,000 ఎకరాలు కావాలి అంటున్నాడు. రాజధాని ప్రాంతానికి రాష్ట్రంలో మంచి నగరాలుండగా ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతానన్నారు. ఒకవేళ మీరు ఆడ రాజధాని కట్టాలంటే ఒక 5,000 ఎకరాలైతే రాజధానికి సరిపోతుంది. కానీ 50,000 ఎకరాలు మీరు సేకరించడం జరిగింది. అది కూడా రైతులను భయపెట్టి, రైతులను ఇబ్బంది పెట్టి, అసైన్డ్ భూములు 1000 ఎకరాలు లాక్కుని వాళ్ళకి సెటిల్మెంట్ చేయకుండా రైతుల దగ్గర భూముల్ని 50,000 ఎకరాలు సేకరించారు. అందులో ఒక 5-6 వేల ఎకరాలు మీ టీడీపీ నాయకులే పంచుకున్నారు. ఇప్పుడు మరి 40,000 ఎకరాలు మళ్ళీ రాజధాని కోసం మీరు సేకరిస్తాము అని అంటున్నారు. మరోపక్క కుప్పంలో ఎయిర్పోర్టుకు భూమిని సేకరించాలి అని అంటున్నారు. మరి కారేడు రైతులు కూడా ఈరోజు 8,000 ఎకరాలు భూమి కావాలంటున్నారు. మమ్మల్ని ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది అని జగన్మోహన్ రెడ్డిని కలవటం జరిగింది. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి, కానీ పరిశ్రమలు రావాలంటే పచ్చటి 3 పంటలు పండే భూమిని నాశనం చేయాల్సిన పని లేదు. ఎక్కడ డీకేటీ భూములు ఉంటాయో ఆ భూముల్లో ఎంత భూమి అవసరమవుతుందో అంత భూమి ఇవ్వాలి. కానీ ఇక్కడ లోకేష్ బాబు చేసేది ఏమిటంటే పచ్చటి 3 పంటలు పండే భూమిని ఆయన 8,000 ఎకరాలు బెంగళూరుకు సమీపంలో ఇస్తానన్నాడు. chandrababu గారు, లోకేష్ బాబు గారు ఈ విధంగా రాష్ట్రంలో భూములపై ఎందుకు పడుతున్నారు? రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? పరిశ్రమలకు కావాల్సింది కొంతైతే వీళ్ళు గంపడంతా ఎందుకు ప్రకటిస్తున్నారు? అంటే భూముల ద్వారా లోపాయికారి ఒప్పందాలతో వీళ్ళు కమిషన్లు రాబట్టుకోవచ్చు, కోట్ల ఆస్తిని వెనకేసుకోవచ్చు, దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అని chandrababu గారు, లోకేష్ బాబు గారు పక్కాగా ప్రణాళిక ప్రకారం స్కెచ్ చేసి రాష్ట్రంలో పరిశ్రమల పేరిట కొంత కావాల్సిన భూమిని అంత భూమి కావాలంటూ రాష్ట్రం పైన రైతులపైన పడి వీళ్ళు దోచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అని ఈ video ద్వారా క్లియర్గా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ విధంగా పచ్చటి పంటలు పండే భూములను లాక్కోవటం, రైతులను బెదిరించటం, ఇంత కావాల్సిన భూమికి అంత కావాలనటం, రాష్ట్రం మొత్తం కూడా ఇదే ప్రక్రియ చేపట్టడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేస్తున్నది మంచి పద్ధతి కాదు. పరిశ్రమల కోసం డీకేటీ భూములు ఉంటాయి, వాటిని ఉచితంగా ఇవ్వచ్చు, ప్రభుత్వ భూములను ఇవ్వచ్చు. పరిశ్రమల రాక కావాలంటే ప్రతి నియోజకవర్గంలో డీకేటీ భూములు ఉన్నాయి, ఆ డీకేటీ భూముల్లో పరిశ్రమల స్థాపనకు ఏర్పాటు చేయొచ్చు. అంతేకాని పరిశ్రమల కోసం రైతుల్ని ఇబ్బంది పెట్టడం, కొన్ని ఎకరాలు కావాలంటే వందల ఎకరాలు సేకరించటం, ఇవన్నీ కూడా చూస్తుంటే మీరు పక్కా ప్రణాళిక ప్రకారమే దోచుకోవడానికి, దాచుకోవడానికి సిద్ధపడ్డారు అని ఈ video ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.